Nellore జిల్లా దుత్తలూరు మండలం నందిపాడు సెంటర్లో టీడీపీ నాయకులు ఉండేల గురువారెడ్డి గురువారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ వారిపై టీడీపీ నాయకులు దాడి చేశారంటూ వైసీపీ జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి, ఉదయగిరి నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి మాట్లాడడం సరికాదని పేర్కొన్నారు. వారు మాట్లాడిన తీరు చూస్తుంటే అన్యాయాలను ప్రోత్సహిస్తున్నట్లు తెలుస్తుందన్నారు. ప్రభుత్వ భూములు ఆక్రమించి అక్రమంగా కట్టడాలు నిర్వహిస్తే టీడీపీ కార్యకర్తలుగా మేము చూస్తూ ఊరుకోబోమని హెచ్చరించారు.
అంటే ఈరోజు వైసీపీ పార్టీ జిల్లా అధ్యక్షులు పర్వతనేని చంద్రశేఖర్ రెడ్డి గారు, అలాగే ఉదయగిరి ఇన్ఛార్జి, వైసీపీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళకి అంటే తెలియకొచ్చారో తెలిసి వచ్చారో మాకు తెలియదు. ఈ అక్రమార్జన టీడీపీ వాళ్ళు చేసినారని చెప్పేసి వాళ్ళు ఏదో అక్కడ మాట్లాడిపోయినారు. టీడీపీ వాళ్ళు చేస్తుంటే ఈ అక్రమార్జన గవర్నమెంట్ ల్యాండ్లో అక్రమంగా బిల్డింగ్ కట్టినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గరుండి కట్టించినట్టు అప్పుడు అర్థము. ఈరోజు వాళ్ళకి తెలియక వచ్చేసి ఇది టీడీపీ వాళ్ళు చేసినారు అంటున్నారు. ఇది తప్పు, అట్లా చేయకూడదు, అట్లా మాట్లాడకూడదు. వాళ్ళు అంటే తెలిసి మాట్లాడ తెలియక మాట్లాడ మాకు తెలియట్లేదు. దాన్ని ఈ రకంగా వాళ్ళు తప్పులు చేస్తే దాన్ని సమర్థించకపోతే మేము తెలుగుదేశం కార్యకర్తలుగా ఉండి ఇటువంటి అన్యాయాన్ని ఆపగలుగుతామని మేము చెప్పుకుంటూ కోరుతున్నాము.